అయ్యో నీవా నువ్వు అవ్వో నీవా తెలంగాణోనికి తోటి పాలు నీవా, ఇసెట్టు రమ్మంటే ఇల్లంతా నాదంటావా, తిన్నింటి వాసాలు లెక్కెడతావా? అరే కిట్టిగా, ఏంద్రా నీ బాధ? ఏం బాధ నీది? శంభుగాని బాధనా, శంభుగాని శిష్యుని బాధనా? ఎవరిని కాపాడదామని డైవర్షన్ రాతలు రాస్తాను బిడ్డ? తెలంగాణ BRS Party జాగిరా అని రోత రాతలు రాస్తాను కదా. ఎస్ బిడ్డ, ఎన్నిసార్లు చెప్పాలి, తెలంగాణ BRS Party సొత్తు, తెలంగాణ కోసం కొట్లాడిన KCR గారి సొత్తు, తెలంగాణ కోసం ఉద్యమం చేసిన ప్రతి ఒక్కరి తెలంగాణ ఇంటి సొత్తు తెలంగాణ. ఏం మాట్లాడతాను? రైతుల బాధ సోయి ఉండదు. రైతు బంధు రాకపోయినా రాయవు, రైతు భరోసా రాకపోయినా రాయవు, నీళ్ళు ఇయ్యకపోయినా రాయవు. కానీ BRS Party మీద అవాకులు చెవాకులు ఆంధ్రా నుంచెల్లి వస్తున్న స్క్రిప్టులను నీ పేపర్లో రాస్తావు. అసలు నీ పేపర్కు నీకు వ్యాలిడిటీ అయిపోయిందన్న సంగతి ఇంకా గ్రహిస్తలేవు బిడ్డ. పండబెట్టి తొక్కుతాం, నార తీస్తాం. తెలంగాణ మీద BRS Party మీద రోత రాతలు రాత్తే కబడ్దార్ కిట్టిగా, ఒళ్ళు జాగ్రత్త, జర భద్రం.